అధ్యాయం 17వ వచనం. దాని కొనసాగింపు మాత్రమే. నిజంగా నువ్వు తప్పింపబడితే, నిజంగా యేసుని ప్రేమిస్తే, నిజంగా ఆయన మాట నువ్వు వింటే, what should be your character? నీ గుణమేమై ఉండాల? నీ యొక్క గుణము లక్షణాలు ఏమై ఉండాల? నిజంగా ఆయన నువ్వు ప్రేమిస్తే, నిజంగా నేను తప్పింపబడ్డాను, మహా ఉగ్రత నుంచి నరకం నుంచి తప్పింపబడ్డాను అనే నిశ్చయత నీకు వస్తే నువ్వు ఎలా ఉండాలా అన్నమాటే చదువుదాం.
అప్పటి నుండి
4:17. అప్పటి నుండి యేసు
యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు.
గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు
ఏం పొందమంటున్నాడట యేసయ్య?
మారు మనసు.
అప్పటి వరకు ఉన్న మనస్సు కాదు. దయచేసి దీనికి పెద్ద అర్థాలు తీయొద్దు, విపరీత అర్థాలకు వెళ్ళొద్దు. తెలుగు భాషలో మతం ఉంటుంది, నానా అర్థాలకు ఏం వెళ్ళొద్దు అయ్యా. ఇప్పుడు వరకు ఉన్న మనస్సునే దేవుడు ఏమంటున్నాడు? మార్చుకోండి. ఏం చేయాలట? ఇది వరకు ఎలా మాట్లాడావో మారాలా, ఇది వరకు ఎలా తిట్టావో మారాలా. కొత్త తిట్లు ఎతకమని కాదు సుమి, తిట్టడం మానేమని. హల్లెలూయా. పద్ధతిగా మాట్లాడండి అని అర్థం. హల్లెలూయా. ఇది వరకు ఎలాగ హెచ్చు తగ్గులకు వెళ్ళావో ఇప్పుడు తగ్గడం ఒకటే అంటాడు దేవుడు, హెచ్చకనమండవు. ఆమేన్. ఏం చేయాలట? హెచ్చుకు వెళ్ళమండు. ఇప్పుడు ఆయన తగ్గించుకునే ఉండాలి అంటాడు ఆయన. నా ఓళ్ళ దగ్గర తగ్గించుకుంటానని ప్రభు అంటాడు. లోకమంతా నాదే, అందరి దగ్గర తగ్గించుకో అంటాడు. ఆమేన్. లోకమంతా ఎవరిదట? ఆయనదే, అందరి దగ్గర తగ్గించుకొని ఉండాలి నువ్వు అంటాడు ఆయన. ఇప్పుడు యేసు ప్రభు ప్రకటించడం మొదలు పెట్టాడు. అది ఏమనట? మారు మనస్సుకు క్షమించాలి. అక్కడ చెప్పిన మాట ఏంటంటే పరలోక రాజ్యం సమీపించి ఉంది.
మారు మనసు పొందుడని.
పరలోక రాజ్యం అట్ your hand అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే heaven is at your hand అంటే మీ చేతి దగ్గరకు వచ్చిందట. ఇప్పుడు మారాల్సింది ఎవరట? మనమే. మారితే ఆ రాజ్యం చూడగలం. హల్లెలూయా. నేను మరలా చెబుతున్నాను, నువ్వు మారకుండా ఉండడానికి అపవాది బోల్డు అడ్డంకులు వేస్తాడు. బిడ్డ, ఆ మాటలు ఆలకించండి దయచేసి. నీకు మేలు కొలుపు. నువ్వు మారకుండా ఉండడానికి అపవాది బోలెడు అడ్డంకులు వేస్తాడు. ఇంట బయట నిన్ను గెలవనివ్వకుండా నిన్ను ఇబ్బంది పెట్టడానికి అనేకమైన అడ్డంకులు. సడన్గా ఒకరి మీద ఒకరు వస్తారు, గొడవ పడతారు, ఇబ్బంది పడతావు. అప్పటికి కంట్రోల్ చేసుకుంటావు, తిట్టకూడదు, యేసు ప్రభు నమ్ముకున్న నోట్లోంచి బూతులు రాకూడదు, కంట్రోల్ చేసుకుంటావు. సాయంత్రం అయ్యేసరికి ఇంకోటి రెడీగా పెడతాడు అపవాది. ఆడి పని అదే, ఏ రీతిగానైనా నిన్ను నిలబడినవ్వకుండా చేయాలి. హల్లెలూయా. సాయంత్రం రాగానే బుడగ పగిలినట్టు పగిలిపోతాం ఇంట్లో. ఇంకా ఉదయం నుంచి తిరుగుతూ వస్తా ఉన్నాను, ఎంత బాధపడుతుందో నీకు తెలుసా తెలీదా అని చాలా తిట్లు తిట్లు తిట్లు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కదా భరించేది. వాస్తవనమ్మా. ప్రభు ఏం చేయమంటున్నాడు ఆయన?
మారు మనస్సు అంటే అది ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళా మళ్ళా వాడుకున్న అల్లం వెల్లుల్లి పేస్టులు కాదు. అవసరమైన వాడు పెట్టుకోవడానికి బయట తీసుకుని మళ్ళా వాడిసి పెట్టేది మారు మనస్సు అన్నది స్టెబిలిటీగా ఉండాలి. హల్లెలూయా. ఎంత బయట ఎక్కడైనా ప్రభు తగ్గించుకోమంటే తగ్గించుకుని ఉండాలా, బూతులు రాకూడదంటే రాకుండా ఉండాలా. మారు మనస్సు అన్నప్పుడు అది మరలా మార్చుకునేది అది ఉండకూడదు. హల్లెలూయా. అది మరలా మరలా మార్చుకుంటే మారు మనస్సు అంటారు, అచ్చమాట మారిపోతున్న మనస్సు అంటారు దాన్ని. ప్రభు కోరుకునేది నీ నుంచి ఏంటి? తప్పింపబడ్డావు అన్న మాట కొనసాగింపు చూద్దాం. మత్తయి సువార్తలో 3వ అధ్యాయంలో 7వ వచనం.
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యుల
పరిసయ్యులలోను సద్దూకయ్యులను అనేకులు బాప్తిసం పొందవచ్చుడు చూచి
సర్పసంతానమా, రాబో ఉగ్రతను
ఏంటట తర్వాత చెప్పిన మాట ఏంటి?
రాబో ఉగ్రత.
రాబో ఉగ్రతను అంటే అర్థమేంటి తల్లి? నువ్వు పడుతుంది ఉగ్రత కాదు. స్తోత్రం. నేను మాటలు అర్థమవుతున్నా తల్లి, నువ్వు ఉంటున్నది ఉగ్రత కాదు. There are some days దేవుడు రాబోను పోతున్నాడు, యుగాంతము రాబోతున్నది, ఆ శ్రమ దినాలు రాబోతున్నాయి. అదిగో 2024 యుగాంతం, 2021 యుగాంతం, 2012 యుగాంతం ఈ కాదు. ప్రభు ఖచ్చితంగా చెప్పిన మాట ఏంటంటే ఎవడో ఊహించే సమయంలో వస్తా అన్నాడు ఆయన. హల్లెలూయా. నోవాహు దినాల్లో ఉన్నట్టు ఉంటది. ఒక రోజు ఉగ్రత రాబోతా ఉంది. ఇప్పుడు నువ్వు భరించేది ఉగ్రత కాదు, అసలైన ఉగ్రత ఒకటి ఉంది. దేవుణ్ణి నమ్మకపోతే మరింత అసలైన ఉగ్రత ఖచ్చితంగా ఉంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా. హల్లెలూయా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రభు అంటాడు ఇక్కడ వాక్యంలో ఆయన రాయించిన మాట, రాబో ఉగ్రత నుంచి తప్పించుకుంటూ మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఆమేన్. గత ఆదివారం మాట్లాడుకున్నాం, లెక్కలేనన్ని ముద్దులు పెడతాడట పగవాడు. ఏం చేస్తాడు? దాని అర్థం ఏంటి తెలుసా? నువ్వు సూపరు, ఏంటి నువ్వు సూపరు, ఏం ఏయ్ సూపరు, నువ్వు ఎంచుకున్న మార్గం సూపరు, నీ ధైర్యం అబ్బా బాబోయ్ నీకులా ఎవరు లేరు సూపరు. కానీ స్నేహితుడు లెక్కలేనని గాయాలు చేస్తాడు. ఆమేన్. గద్దిస్తాడు ప్రతిసారి ప్రతిసారి ప్రతిసారి, అరే నువ్వు తప్పు తప్పు తప్పు, నువ్వు మంచి పని చేసేటంత వరకు నువ్వు చేస్తున్న తప్పులన్నీ ఎత్తి చూపుతాడు. అందుకనాడంటే మనకు నచ్చడు. హల్లెలూయా. ఇశ్రాయేల్ రాజులకు యుద్ధాలు జరుగుతూ ఉన్నప్పుడు అంటే ఇద్దరు రాజులు కలిసి, యూదా రాజు ఇశ్రాయేల్ రాజు కలిసి యుద్ధానికి వెళ్దాం అనుకున్నప్పుడట ఇశ్రాయేల్ రాజు అన్నాడట, వీళ్ళు ప్రవక్తలు పిలువు, వాళ్ళు ఏం చెప్తే చేద్దాం అన్నారట. ప్రవక్తలు వెళ్తే అందరూ కూడా ఇంచుమించు 400 మంది దగ్గర ప్రవక్తలు, ఊర్లో ఉన్న ప్రవక్తలు అందరూ, ప్రవక్తలు పిలువబడిన వారు అందరూ, వేరే వయసుతో వేగంగా మాట్లాడే వాళ్ళందరూ కూడా రాజా యుద్ధానికి వెళ్ళి గెలుస్తా ఉన్నాడట. కానీ ఒక్క ప్రవక్తని ఈయన అన్నాడట, యెహోవా ప్రవక్త ఎవడో లేడా అంటే, ఆ ఉన్నాడయ్యా, మరి ఆడిని పిల్లదని అచ్చమాటకు వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఆమేన్. ఏం చేస్తాడు? అచ్చమాట నాకు వ్యతిరేకంగా, అందుకే పిల్లదు. లేదు లేదు అలా అనుకో పిలువు. వాడు అలానే వచ్చాడు, పాపం జాగ్రత్త మీ కాయ అన్న ప్రవక్త వచ్చారు, అలానే మాట్లాడాడు, యుద్ధానికి వెళ్తే పోతావు అన్నాడు. హల్లెలూయా.
ఏం చేస్తావు? నువ్వు యుద్ధానికి వెళ్తే పోతావు, యుద్ధానికి దేవుడు వెళ్ళాలి. స్తోత్రం. నువ్వు వెళ్తే పోతావు, తిరిగి రావు. ఏయ్ నేను వచ్చే వరకు చేదు అన్నం పెట్టండి రా, మంచి నీళ్ళు మంచి ఇవ్వద్దురా అని చెప్పేసి జైల్లో దోసి వెళ్తే అన్నాడట రాజుతోనే, తిరిగి వస్తే చూద్దామని. హల్లెలూయా. ఎన్నిసార్లు దేవుని కాదని మనం పరిగెడుతున్నాం తెలుసా? మనకు నచ్చని కాని మాట పలుకుతున్నారు అనుకుంటున్నాం, కానీ మన క్రియలు తిన్నంగా లేవు. అది చెప్తున్నాడు దేవుడు ఈ రోజున. ఎందుకు మరలా గద్దింపు, ఎందుకు మరలా మారు మనస్సు? అరే ఇది రక్షణ వర్తమానం. ఏ వర్తమానం ఇది? ఎవరికి తెలుసా? బయట ఉండేవారికి, దేవుని ఎరగని వారికి ప్రభు చెప్తా ఉన్నమాట. నువ్వు మారు మనస్సు పొందాలా? నువ్వు వెళ్తున్న మార్గం సరైంది కాదు, నీ ఆలోచన సరైంది కాదు, నువ్వు అచ్చమాట చచ్చిపోదాం అనుకుంటున్నావు, ఇలాగనుకుంటున్నావు, ఆత్మహత్య అనుకుంటున్నావు. దేవుడు అంటున్నాడు, ఆత్మహత్య చేసుకుంటే ఎక్కడికి వెళ్తావు తెలుసా నువ్వు? స్తోత్రం. ఆయన ఇచ్చిన బహుమతిని కాదంటే ఎక్కడ పోతావు? ఆయన కాదని అర్థం. ఆయన కాదంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు? జాగ్రత్తగా, వేరే ఆప్షన్ లేదు. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్న మహా ఉగ్రతని తప్పించుకోవడానికి నీకు బుద్ధి చెప్పినవాడు. వాడు బుద్ధి చెప్పినవాడు మనకు నచ్చరు కదా. స్తోత్రం. కానీ ఆలకించండి మాట. బుద్ధి ఏమని చెప్తున్నాడో కింద చూడండి, చదవండి ఆ మాటని. అమ్మా,
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి,
మారు మనస్సుకు తగిన మారు మనస్సు పొందినలే కదా దేవుణ్ణి నమ్ముకున్నాం.
ఫలము ఫలించుడి.
హల్లెలూయా. అమ్మ ఉన్న వాళ్ళందరూ మారు మనస్సు పొందే కదా దేవుణ్ణి నమ్ముకున్నాం. ఇది వరకు మన పద్ధతులు వేరు, ఆరాధనలు వేరు, భక్తులు వేరు, పూజలు వేరు, వ్రతాలు వేరు, అన్నీ వేరు కదా. ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకుని దేవుణ్ణి నమ్ముకున్న మన మనస్సు మారింది. స్తోత్రం, హల్లెలూయా. ప్రభు కావాల్సినదే కదా. ఇప్పుడు ప్రభు ఇంకొక ముందు కొనసాగింపు అంటున్నాడు. నేను ఈ మాటలు మీతో ఎలా చెప్తున్నానంటే, నా పిల్లలకి చదువు వస్తే చాలని పిల్లల్ని ఎల్కేజీలోనో ఒకటో తరగతిలోనో జాయిన్ చేస్తారు అనుకుందాం. అడిగి ఏబీసీడీ లంగా వస్తే సరిపోతాయి, రెండో క్లాసులకు వెళ్ళాలో వద్దాడు. ఇప్పుడు రెండో క్లాసులో కూడా ఏబీసీడీ చదివితే, మూడో క్లాసులో కూడా ఏబీసీడీ చదివితే పాస్ అవుతాడా? ప్రభు కూడా ఆశించేది ఏంటంటే ప్రారంభములో నేను అంటున్నాడు, ముందు మనస్సు మార్చుకో అన్నాడు. ఆయన అన్ని మార్చుకుని వచ్చే దేవుని దగ్గర స్తోత్రం. ఇప్పుడు అంటా ఉన్నాడు, మారు మనస్సును పొందామని సంబరపడుతున్నావు కదా. హల్లెలూయా. మారు మనసు పొందామని సంబరపడుతున్నావు కదా. ఇప్పుడు అంటా ఉన్నాడు ఆయన, ఖచ్చితంగా నేను మరలా చెబుతున్నాను, మారు మనస్సుకు తగిన ఫలాల్ని ఏం చేయాలట? గట్టి చెప్పాలి, మారు మనసు తగిన ఫలాల్ని. ఎన్నాళ్ళ నుంచి నువ్వు దేవుళ్ళో ఉండు, నేను మరలా చెప్తున్నాను, ఫలాన్నే ఫలించమన్నాడు దేవుడు. ఆమేన్. ఏం చేయాలట? మారు మనస్సుకు తగిన ఫలాన్ని. ఫలం బయట ఉంటుందా, లోపల ఉంటుందా? యేసుప్రభు అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చి ఫలాన్ని భూమి లోపల ఎతికాడా, బయట ఎతికాడా? చాలా మందికి అమ్మా నీ మార్పు ఏదంటే, నేను లోపల మార్పులో ఉన్నాను, ఆత్మీయతల మార్పులో ఉన్నాను. నేను ఖచ్చితంగా చెబుతున్నాను, నీ మార్పు బయటికి కనిపించాలా? ఆమేన్. ఎవరు కనిపించాలట? బయటికి కనిపించాలి నీ మార్పు. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం చూద్దాం. అందుకే ఆయన ఫలాలతో సూచించాడు. స్తోత్రం. మళ్ళా అతి తెలివితేటలు చాలా మందికి ఉంటాయి. నేను ఆత్మలో ఉన్నాను, నాకు తెలుసు, నేను లోపల ఏం జరుగుతుందో తెలుసు, బయటికి బూతులు, బయటికి నాటకాలు, బయటికి అబద్ధాలు ఆడుతూనే ఉంటాం. కానీ లోపల నా ఆత్మీయత సంగతి మీకేం తెలుసు? స్తోత్రం. బయట సంగతి దేవుడు అడుగుతా ఉన్నాడు. నువ్వు లోపల ఎలా ఉన్నావో బయటకు అలాగే కనబడాల. హల్లెలూయా. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం చూద్దాం.
5వ అధ్యాయంలో 22వ వచనం.
అయితే ఆత్మ ఫలమేమనగా,
అయితే మరలా చదువుతారు, అది
ఆత్మ ఫలమేమనగా ఫలమేమనగా
ఫలముల ఫలమా అని మరలా నెదుక్కున్నాను తల్లి. ఇదివరకు నేను చాలాసార్లు ఫలములు అన్నాను నేను. ఫలములు కాదు, ఫలము. ఏంటట?
ఆత్మ ఫలమేమనగా.
9 రకాల గుణములు కలిగిన ఫలము. నేను మరలా చెబుతున్నాను, 9 రకాల గుణాలు కలిగిన ఫలము. ఈరోజు ఎవరో ఫోన్ చేశారు, చాలా మేజీలు పాయసం వండిందట. హల్లెలూయా. సేమ్ వేయకుండా పాయసం వండుతారు మీరు ఎవరన్నా? పాలు వేసి, పందారు వేసి, ఇంకా మరబెట్టి, యాలకులు వేసి, జీడిపప్పు వేసి అన్నీ వేసారు. అందులో ఏం వేయలేదట, దానికి పాయసం అంటారా? మీరు అంటారేమన్నా? ప్రభు కూడా అదే అన్నాడు, అయ్యా నా దగ్గర ఏటేటున్నా చూడండి, ఫలములో ప్రేమ ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది, దీర్ఘ సంతోషం. ఇది కొద్ది పక్కన పెడదాం, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అది. దయాలత్వం ఉంది, మంచితనం ఉంది, విశ్వాసం ఉంది అయ్యా, సాత్వికం రెండు పైన రెండు ఓపిక దగ్గరగా ఉన్నట్టు అది పక్కన పెడదాం. ఆశ నిగ్రహం సరే ఇది కూడా ఉంటాం. దీర్ఘశాంతం సాత్వికం లేదయ్యా, మిగతా అన్నీ ఉన్నాయంటాం. హల్లెలూయా. మిగతా అన్నీ కూడా నా దగ్గర ఉన్న ఏం లేదు, నా దగ్గర దీర్ఘశాంతము లేదు, భరించే గుణం లేదు, దీర్ఘశాంతంలో మాటలు చెప్పడం సహనం లేదు, ఏం లేదు మనకి. కింద రాయబడిన దాన్ని సాత్వికం, అన్నిటినీ నెమ్మదిగా తీసుకునే స్వభావం ఉందా? ప్రభువు అన్న మాట మారు మనస్సు పొందండి అన్నారు. ఇంకొక అడుగు ముందుకే ఆయన చెప్పిన మాట ఏంటట, నువ్వు మారు మనసు పొందానన్నావు, దేవుణ్ణి తెలుసుకున్నాను, దేవుని దగ్గరికి వచ్చానన్న స్తోత్రం నాయన చాలా బాగుంది. మారు మనస్సుతో పాటు ఇప్పుడు ఏం చేయాలట, దానికి తగిన ఫలాన్ని ఫలించాలి. ఈ ఫలానికట 9 తొనలు, ఎన్ని లేదా 9 గుణాలు, 9 రకాలు. ఆ 9 ఉంటేనే ఆత్మ ఫలం అవుతుంది. అందులో ఏ ఒక్కటి మిస్ అయినా నేను మరలా చెబుతున్నాను, ఆ ఫలాన్ని దేవుడు అంగీకరించడు. కుళ్ళిపోయిన పండు మీరు తీసుకుంటారా? నేను ఇంటికి ప్రార్థనలకు వచ్చినప్పుడు చక్కగా నాకు ఫలాలు ఇస్తూ ఉంటారు కదా, ఇస్తారా? జాగ్రత్తగా ఇస్తూ ఉంటారు కదా. ఆ ఫలాలు కుళ్ళిపోయింది నాకు పెడతారా? కుళ్ళిపోయింది మనం దైవజనుడికి పెట్టాం, కానీ దైవజనుడిని ఏర్పాటు చేసిన దేవుడికి మాత్రం కుళ్ళిపోయిన హృదయాన్ని ఇస్తాం. వాస్తవం తల్లి. ప్రభు అంటున్న ఖచ్చితంగా ఆయన చెబుతున్న మాట ఏంటంటే 9 నీలో ఉండాలి. హల్లెలూయా. ప్రేమ ఉండాలి, చూపిస్తానండి. సంతోషం, ఓకే, ఉన్న దాంట్లో సంతోషపడతాం. సమాధానం ఏదోలాగా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం. దీర్ఘశాంతం కొంచెం ఇబ్బంది అయిన పని. తర్వాత దయాలత్వం, ఓకే. మంచితనం, బాగా మంచిగా ఉంటానండి అయ్యగారు. విశ్వాసం, కష్టంతో అయ్యగారు బలుపు గద్దించిన ఓకే దేవుడు ఏదో చేస్తాడులే అని ఉండిపోతాం. తర్వాత అస్సలు కుదరని పని అదే. ఏంటది? సాత్విక మృదుత్వం. అస్సలు కుదరని పని. నేను ఇంతే, నాకేం చెప్పవసరం లేదు. స్తోత్రం నాయన, నిజంగా నువ్వు అంతే. హల్లెలూయా.
ఎప్పుడన్నా మీరు ఏమన్నా ఇంటికి తెచ్చుకుంటూ ఉంటే కుళ్ళిపోయిన ఒక పండు అలానే పక్కన పెట్టారంటే పండు అంతటిని చెడగొడుతుంది, చెడగొట్టదా? పండు అంతటిని ఏం చేస్తుంది? కమలా పండ్లు ఇందాక నేను అన్న దాంట్లో 9 తొనలు ఉన్నాయి అనుకున్నా, ఒక తొన కుళ్ళిపోయింది, అది కుళ్ళిపోయి దాని దగ్గర ఆగదు కదా, ఆగుతుందా? స్తోత్రం. ఆలకించండి. మీతో పళ్ళ సమస్యలు ఎంతమందికి ఉన్నాయండి? మీకు లేవా ఏంటి? ఉంటాయి కదా. మీరు ఎప్పుడన్నా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఓ పన్ను పుచ్చిపోయింది తీసానంటే ఆడు ఎక్స్ట్రా ఇంకో పని చెప్తాడు. ఏం తెలుసా? పక్క పన్ను కూడా వచ్చిందంటే ఒక పన్ను పోతుంది. నువ్వు అనుకుంటున్నావు మిగతా అన్ని బాగానే ఉన్నాయి, ఇది ఒక్కటే నా దగ్గర లేదు. నువ్వు ఒక్కటే లేకపోవడం కదా అది కుళ్ళిపోయింది, అది మిగతా వాటిలో కూడా ఏం చేస్తుందట? చెడగొడుతుంది. అందుకని ప్రభు అంటా ఉన్నాడు, ఉగ్రత నుండి మీకు కాపాడడానికి బుద్ధి చెబుతున్నాను ఈ రోజున. దయచేసి మీరు ఆత్మ ఫలాన్ని ఏం చేయాలా? ఫలించి తీరాలా. నన్ను నమ్మావు, తప్పించబడ్డాను, ఆ స్తోత్రం. దేవుణ్ణి విశ్వసించో, ఆయనతో మాట్లాడుతున్నావు, ఇంకా మంచిది. ఆయన అంటాను నా స్వరాన్ని వింటున్నావా? అయ్యా ఈరోజు ఖచ్చితంగా నేరుగా ఆయన నీతో మాట్లాడుతున్నాడు కదా, మాట్లాడుతున్నాడు లేదా? ఆయన నేరుగా మాట్లాడుతున్నా వింటున్నాను. ఇప్పుడు అంటున్నాడు ఆయన, ఇవన్నీ చేస్తున్నావు కదా, వీటితో పాటు మారు మనస్సుకు తగిన ఫలాన్ని ఫలించాలట. హల్లెలూయా. కాని ఫలాలు ఫలించే అవకాశం ఉంది, అందుకని అన్నాడు తగిన ఫలాల్ని ఫలించాల. ఈరోజు నేను మీతో ఒక ఆమెను చూపిస్తాను. యేసు ప్రభువుని ఆవిడ అంగీకరించిన తర్వాత, ఆవిడ యేసు ప్రభు గద్దింపుకు లోబడ్డ తర్వాత ఆవిడ ఎలా మారిందో చూపిస్తాను. దయచేసి ఇది వరకు చూసుంటే సంతోషం, చూడకపోతే నాతో పాటు ఇప్పుడు చూడండి. లూకా సువార్త 10వ అధ్యాయము 38, 41, 38 నుంచి 41 వచనాలు. లూకా సువార్త. ఆమేన్.
ఆమేన్.
చదవండమ్మా.
అంతట వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను.
అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను.
మార్తా అను ఒక స్త్రీ ఆయనను
మార్తాను ఒక స్త్రీ, ఆమె పేరు గుర్తుపెట్టుకుని, ఏం పేరట?
మార్తా ఆయనను తన ఇంట చేర్చు
ఆ మార్తాను ఒక స్త్రీ ఆయన తన ఇంట చేర్చుకుని
ఆమెకు మరి ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి
ఆమెకు మరియాని సహోదరి ఉండెను. ఆవిడికి ఏ సహోదరు ఉన్నారట?
మరియా
అక్క చెల్లెలు ఇద్దరు పేర్లేంటి? అయ్యారు లోపల నుంచి రావట్లేదు, మీకు ఆత్మలో తెలుసు అనకండి, చెప్పండి అయ్యారు గట్టిగానే. హల్లెలూయా. ఆ అక్క చెల్లెల పేర్లు ఏంటమ్మా? విన్నావుగా చెప్పు, విన్నావు కదా అన్నాను. మార్తా. ఆ అక్క చెల్లెల పేర్లు ఏంటండి? మార్తమ్మ ఏం చేస్తుందట? కింద రాయబడి ఉంటుంది, మార్త విస్తారమైన పనులు పెట్టుకుని వంట పనులు పెట్టుకుని బిజీ బిజీగా గడుపుతూ ఉంటుంది. మరియమ్మ ఏం చేస్తుందట?
ఈమె
జాగ్రత్తగా ఏసే ఏ పాఠం చెప్తున్నాడు, ఏ వాక్యం చెప్తున్నాడు శ్రద్ధగా వింటుంది. హల్లెలూయా. జాగ్రత్తగా ఆలకించండి. ఆయన వింటా ఉన్నప్పుడట చూడండి, మార్త అందట విస్తారమైన పని పెట్టుకుని తొందరపడి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయటం నా సహోదరిని నన్ను విడిచిపెట్టినందు నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పినాను. అందుకు ప్రభు అన్నారట, నన్ను ఒంటరిగా వదిలేసావు, ఈవిడ చూస్తే ఇక్కడ ఉంది, నువ్వు వచ్చావు, నీతో పాటు ఎంతమంది వచ్చారు?
మార్తా మార్తా
యేసు శిష్యులు ఎంతమంది అండి? 12 మంది వెనకాల వేసుకొచ్చావు. వీళ్ళందరికీ వంట అడ్డానికి నేను ఒక్కరిదాన్నే ఉన్నాను, నాకు సహాయం చెయ్యి, నాకు సహాయం. మీలో ప్రార్థనలు ఎట్టుకుని చేసిన పెద్ద పని ఏంటో తెలుసా? ఇదే. వచ్చిన వాళ్ళందరికీ ఏం చేయాలా? వంట ఆడాలి. దేవుని వాక్యం వినాలని శ్రద్ధ ఎంతమందికి ఉంది? నేను ఎన్నిసార్లు చెప్తాను అన్నమాట, అమ్మా విస్తారణ పనులు పెట్టుకోవద్దు. ముఖ్యమైనది ఏంట్రా అంటే నీ ఇంట్లో స్తుతి ఆరాధన జరిగిన తర్వాత ఆయన వెల్లడి చేసే వాక్కు. ఆమేన్. ఆయన వెల్లడి చేసే వాక్యము నీకు ఏది అవసరం ప్రభు చెబుతున్నప్పుడు మారాలి. ఆమేన్. చదవండి. అందుకు ప్రభు ఏమన్నారట? మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైంది.
నీవు అనేకమైన ఒక్కటే.
యేసు తిట్టాడా మాట్లాడాడా? గట్టిగా చెప్పండి. మళ్ళా మాట్లాడతారా? గట్టిగా పిలిచారా లేదా? మార్తా మార్తా దగ్గరుండి అంత గట్టిగా అనరు ఆయన. హల్లెలూయా. గట్టిగా పిలిచాయన అన్నమాట. ముఖ్యమైనది ఒకటే, నువ్వే అనేకమైన పనులు పెట్టుకున్నావు. హల్లెలూయా. నువ్వు అనేకమైన పనులు పెట్టుకున్నావు. ప్రార్థన పెట్టుకుంటే ఇది చేసేయాలి, అది చేసేయాలి, ఘనంగా చేసేయాలి, అల్లది చేసేయాలి, ఇది చేసేయాలి, మొత్తం టెన్షన్ పెట్టుకున్నావు. అసలు వాక్యం అంటున్నావు నువ్వు ఆ రోజున? ఏమండి, ఉన్న వాళ్ళందరూ, పెట్టించుకున్న వాళ్ళందరూ వాక్యం దృష్టి ఉంది అసలు? వసూలు అన్నీ సరిపోతాయి లేదా, వంట అయిందో లేదా, ఉడికిందో లేదా, వండిన తర్వాత వీళ్ళు ఎలా ఏమనుకుంటారో, దీని టేస్ట్ ఎలా ఉంది, ఎందుకు వచ్చింది? ప్రభు ఏం చెప్తున్నారు? ఆయన విస్తారమైన పన్ను పెట్టుకున్నావు. హల్లెలూయా. ఆయన అది అడగల. మరలా చెప్తా, ఆయన అది అడగల. అరే ఒక్క రొట్టెతో 5,000 మందికి భోజనం పెట్టండి, నీ భోజనం కోసమేనా? నీ భోజనం కోసమేనా? ఒక్క రొట్టెతో అట ఉన్న 5 రొట్టెలతో జాగ్రత్త తీసుకుని 5,000 మందికి ప్రభు శిష్యులు కూడా అలానే ఆలోచించారట. రొట్టెలు తేలాదని మనకు పడవలో పెట్టి తిడుతున్నాడు ఈయన అనుకున్నారట. ఆయన మళ్ళీ లేపి చెప్పిన మాట, 5 రొట్టెలతో ఎన్ని చేస్తానయ్యా, 4 రొట్టెలతో ఎన్ని చేస్తానయ్యా, రొట్టెల కోసం ఎందుకు తిడతాను నేను, నాకు పెట్టలేదని ఎందుకు తిడతాను, అది కాదు కదా ఆయన బాధ, నా మాట వినండి అని. హల్లెలూయా. సరే, ఇప్పుడు మార్తకి గద్దింపు వచ్చిందా లేదా? వాక్యం విన్నదా లేదా ఆవిడ? ఇప్పుడు మారాలా వద్దా? ఈరోజు మీరు ఈ వాక్యం విని ఇంటికి వెళ్ళిన తర్వాత మారాలా వద్దా? అసలు మారాలా వద్దా అండి? హల్లెలూయా. వాక్యం విన్నారు, గద్దింపు వచ్చింది, అవును నిజమే, నేను ఆత్మ ఫలాల్లో సరిగ్గా ఫలించట్లా, మారు మనసుకు తగిన ఫలం నా దగ్గర ఉండట్లేదు, నేను మారాలి అని అనుకుంటే మార్తా చేసిన పని నువ్వు చేస్తావు. యోహాను సువార్త తీయండి ఒకసారి, 11వ అధ్యాయము. ఇక్కడ జరిగిన సందర్భాన్ని మీరు తీస్తా ఉండండి, నేను చెబుతాను. లాజరు గారు చనిపోయి అప్పటికే 4 రోజులు కబురైంది. ఈ లాజరు ఎవర్రా అంటే ప్రభునకు అత్తరు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియాకి సహోదరుడు. ఈ మరియ ప్రభు పాదాల దగ్గర కూర్చుంది కదమ్మా, ఆ మరియాయే యేసు ప్రభువుకి ఏం పూసిందట? తన పాదాలకు అత్తరు పూసిందట. హల్లెలూయా.
తన శిరస్సుకు అత్తరు పూసింది. ఆ యొక్క సీయోను ఇంటి దగ్గర జరుగుతున్నటువంటి ఆ పరిసయ్యుని ఇంటి దగ్గర జరుగుతున్న ఆ యొక్క విందులో ఈవిడే వెళ్ళిందట. ఆవిడికే లాజరు అనేటువంటి సహోదరుడు ఉన్నారట. ఆవిడికే మార్తా అనే సహోదరు ఉందట. వాళ్ళింటికే యేసుప్రభు వచ్చాడట. ఇందాక నేను చెప్పిన మాట. ఇప్పుడు రెండోసారి యేసుప్రభు కబురెట్టారట. ఏమనంటే, నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్న లాజరు చనిపోయాడు రండి అంటే 4 రోజుల తర్వాత యేసుప్రభు అక్కడికి వచ్చాడట. 4 రోజుల తర్వాత యేసుప్రభు అక్కడికి వచ్చేసరికి అక్కడ జరుగుతున్న పరిస్థితి చూడండి, 17వ వచనం నుంచి.
యేసు వచ్చి అది వరకే అతడు 4 దినములు సమాధిలో బేతనియ
యేసు వచ్చి అది వరకే అతడు 4 దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను, దానికి ఇంచుమించు కోసెడు దూరం.
దానికి ఇంచుమించు కోసెడు గనుక యూదులలో అనేకులు
గనుక యూదులలో అనేకులు వారి సహోదరుని గూర్చి
మార్తను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చి ఉండి
మార్తను మరియాను ఆల్రెడీ 4 రోజులు అయిందట ఓదార్చడానికి జనాలందరూ కూడా వస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారట మార్తా మరియా? వాళ్ళు ఓదార్చడానికి వచ్చారండి. వీళ్ళు ఏం చేస్తున్నట్టు అర్థం? ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అవునా? చాలా కష్టం కదా, ఇంట్లో ఒక వ్యక్తి దూరం అయ్యి 4 రోజులే అవుతుంది, మర్చిపోవడానికి అంతా వీలు కాదు. అలాంటి పరిస్థితుల్లో ఏడుస్తా బాధపడతా ఎంతో దుఃఖం. అలాంటి సందర్భాల్లో చాలా మంది ఏసైని వదిలేస్తారు. హల్లెలూయా. ఏం చేస్తారు? ఎంత ప్రార్థన చేసినా ఏసైకి పట్టించుకోలే. ఎంత ప్రార్థన చేసి ఉపవాసాలు ఉన్నాను, ఏసై మా బిడ్డను తీసుకున్నాడు, మా ఓన్ తీసుకున్నాడు, మా తండ్రిని తీసుకున్నాడు, ఫలానా ఫలానా తీసుకున్నాడు, మాకు ఏసై అవసరం లేదు. ఇంకా కష్టాలుగా కాపాడినాడు మాకెందుకో రే బాబు. నీ కష్టం కంటే అత్యంత ముఖ్యమైనది నరకానికి పోకుండా కాపాడాడు. హల్లెలూయా. దానికి లోబడు ముందు నువ్వు. హల్లెలూయా. చూడండి, ఆ మాట వినగానే అట అక్కడ మార్తా మరియాను వచ్చిన అనేక మంది వచ్చారట. చదవండి అమ్మ 20 నుంచి.
మార్త
మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయన ఎదుర్కొని వెళ్ళును గాని మరియ ఇంటిలో కూర్చుండెను.
ఆయనను ఎదుర్కొని వెళ్ళెను గాని
మార్తకు మార్పు వచ్చిందా లేదా? ఇప్పుడు ఇంట్లో చుట్టాలను పట్టించుకుందా? అయ్యో ఊర్లో వాళ్ళని పట్టించుకుందా? అరే అనేక మంది నా దగ్గరకు వస్తానా పట్టించుకుందా? ఎక్కడ పరిగెట్టిందంటే యేసు ప్రభు వస్తున్నాడు అనగానే మొట్టమొదటి యేసు ప్రభు ఇంట్లో ఉంటే పనికి పరిగెట్టిన ఆవిడ యేసు ప్రభు వస్తున్నాడు అనగానే బంధుమిత్రులు వదిలిపెట్టింది, ఇంట్లో వాళ్ళు పక్కన పెట్టింది, మరియను కూడా చెప్పడం మానేసి పరిగెట్టడం మొదలుపెట్టింది. ఎక్కడికంటే యేసై దగ్గరికి. మార్త యేసై గద్దింపు విన్నదండి, మారింది కదా. మనం ఎప్పుడు మారుతాం? హల్లెలూయా. మనం ఎప్పుడు మారుతాం? ఆయన అదే అడుగుతున్నాడు. ఎంచుకో, ఒకసారి నువ్వు గద్దింపు విన్నావా, మరొక్కసారి ఆ గద్దింపు నీకు రాకూడదు. హల్లెలూయా. మరొక్కసారి ఆ గద్దింపులు నువ్వు వెళ్ళకూడదు. ప్రభు ఆశదే. ఏ ప్రభు అయితే నేరుగా ఇంట్లోకి వచ్చి కూర్చుంటే ఆ కూర్చున్నారులే అని చెప్పి తన పని దాన్ని చేసుకుందో, అదే ప్రభు ఇంటికి రాకముందే ఎదుర్కోవడానికి పరిగెట్టిందట రెండోసారి. శ్రేష్టమైనట్టు కనిపెట్టింది. హల్లెలూయా. అయ్యే లాజరు పోయాడు, అయ్యేసి ఎలాగా వస్తాడులే, అలా ఏం లేదు. ఇంట్లో ఇంకోళ్ళు చనిపోయారు లేదు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? ఏసయ్య ఉంటే ఉన్నాయి మందిరంలో, ఇంట్లో నుంచి దూర ప్రదేశం నుంచి బంధువులు వచ్చారు. హల్లెలూయా.
వాస్తవమా కాదా అండి? నేను చెప్తున్న మాట నిజమా కాదా? దూర ప్రాంతంలో నుంచి అయ్యో బాబు 10 సంవత్సరాలైంది మా దగ్గరికి వచ్చి, అందుకని ఆ వారం యేసయ్యకి సెలవు. ఇంట్లో నుంచి ఒక వ్యక్తి దూరమైపోయిన ఆ బాధను దిగమింగుకొని మరి ఏసే ముఖ్యమని పరిగెట్టింది మార్త. నువ్వేం ముఖ్యమని పరిగెడతా ఉన్నావు నాకు చెప్పు. ఏది ముఖ్యమని పరిగెడతా ఉన్నావు నువ్వు? నువ్వు పరిగెట్టవు, ఇంట్లో వాళ్ళు పరిగెట్టినావు. హల్లెలూయా. నువ్వు పరిగెట్టావు, ఏం చేయ ఇంట్లో వాళ్ళు కూడా పరిగెట్టినావు. ఇంకో దానికి ఇది పంపిస్తుంది. జాగ్రత్తగా ఆలకించండి. మార్త ఏ మార్పు వచ్చిందో బయటికి కనిపించిందా లేదా? లోపల ఉందా? అది లోపల ఉందా? సెకండ్ టైం మారిందా లేదా అండి? యేసు ప్రభు చెబుతున్న ఈ మాటను ఆలకించండి. ఆయన మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక 4:5 రాయబడిన మాట, సకల జనులకు మీ సహనం తెలియనిమన్నాడు దేవుడు. ఎంతమంది కట్ట? నేను ఇందాకన్నా ఆత్మ ఫలంలో ఒక ఫలమా కాదా? అది ఫలం కాదు, యాక్చువల్ ఒక గుణం. అది ఏంటది? ఒక గుణం. సహనం అన్నది లేదా దీర్ఘ శాంతం అన్నది ఒక గుణం. ఎంతమందికి తెలియాలట అది?
సకల జనులు
దాని అర్థం అన్యులు ఉంటారు అందులో, దేవుని ఎరగని వారు ఉంటారు, దేవుని తిట్టే వాళ్ళు ఉంటారు, మనల్ని తిట్టేవారు ఉంటారు. అందరికి కూడా ఏం తెలియాలట? మన సహనం తెలియాలట. హల్లెలూయా. రెండో మాట చూద్దాం. అందులో మొదటి పేతురు 2:12 ఆయన రాయబడిన మాట, దయచేసి ఈ మాట అందరూ తీయండి. నీ యొక్క మారు మనస్సుకు తగిన ఫలము జనాలకు కనబడాలి. హల్లెలూయా.
అన్యజనులు మిమ్మును ఏ ఆమె అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని
ఆమేన్. చదవండమ్మా. అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో మీ సత్క్రియలను చూచి.
ఆ విషయం వాటిని మా సత్క్రియలను చూసి అన్యజనులు.
దేన్ని చూసట? ఎవరు చూడాలట? దేవుడే. నేనేం చేస్తున్నా దేవుడు చూస్తున్నాడు. భారీ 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 మాటలు మాట్లాడతారు, అవునా అమ్మా? కానీ వాక్యంలో ప్రభు ఏం చెప్తున్నారు? మీ సత్క్రియలు ఎవరు చూడాలట? అసలు ఎందులో సత్క్రియలు అంటే మళ్ళా క్లియర్గా చెప్తున్నాడు. ఇది వరకు నువ్వు బూతులాడేదానివేమో, ఇది వరకు నువ్వు బూతులాడుతూ గొడవలకు వెళ్ళేదానివేమో, లేకపోతే ఇంట్లో నుంచి గొడవలు బయటికి తీసుకెళ్లే వ్యక్తివేమో, లేకపోతే బయటనే ఇబ్బందికరంగా నీ ప్రవర్తన ఉండేదేమో ప్రభు అంటా ఉన్నాడు. ఎందులో ఈవిడు పలారారా, ఎందులో ఈడు ఇలాంటోడ్రా అని అంటా ఉన్నారో అందులోనే నువ్వు మంచిగా మారాలట. హల్లెలూయా. అందులోనే నువ్వు మంచిగా కనిపించాలి. మనం ఏం చేస్తాం తెలుసా? గట్టిగా మనల్ని ఒకసారి ఎవరన్నా పలానా అంటారు, నువ్వు పని చేస్తావు అనగానే ఇంకో పని చూసుకుంటాం. నువ్వు నాకు ఇచ్చేది, నువ్వు నాకు చేసేది, అంతేనే కదా. ఒక్క మాట ఒక దగ్గర నింద పడగానే నువ్వు నా చేసేదైతే ఎవరికి తల ఉంచను. మరి యేసు ప్రభు ఎవరి కోసం ఉంచారు అయ్యా తల? నీ కోసం కాదా? కాదా నీ కోసం? వాక్యం వింటా ఉన్నావు, ఎన్నో ఏళ్ళగా రక్షణలో ఉంటా ఉన్నావు, ఒక్క మాట పడడానికి యేసు ప్రభువుడికి లేని రోషం నీకెందుకు?
మారు మనస్సుకు తగిన ఫలాన్ని ఫలించాలి. హల్లెలూయా. మారు మనస్సుకు తగిన ఫలమని నువ్వు ఫలించాలా. వేరే దాన్ని ప్రభు అంగీకరించడు సుమి. ఏ విషయమైనా సరే ఖచ్చితంగా చెప్తున్నా, దాన్ని ప్రభు అంగీకరించడు. ప్రభు ఏమన్నాడంటే, నువ్వు అవమానపడిన చోట నేను తలెత్తుకునేలా చేస్తా అన్నాడు. నువ్వు ఆ చోటనే ఉండంటావే, పెద్ద బాధ ఇది. నువ్వేంటనంటావు, నాకు ఎక్కడ నేను ఎందుకు ఉండాలో ఉన్నాను. ప్రభు అంటే నువ్వు పడ్డ చోట నిలబడతా అన్నాడు ఆయన. ఆమేన్. ఎక్కడ నిలబడతాడట? నువ్వు పడ్డ చోట నేను ఎందుకు ఉంటానంటావు? నీ యజమాని నిన్ను తిట్టాడు. స్తోత్రం. ఏది న్యాయమో ఏది అన్యాయమో ప్రభు చూస్తున్నాడా లేదా? చూసి వాడు తీర్పు తీరుస్తాడా తీర్చడా? తీర్చే వరకు ఓపిక పట్టం మనం. ఎందాకన్నా సహనం ఏముండదు అస్సలా. ప్రభు అంటున్న మాట ఏంటంటే, నీ సహనం సకల జనులకు తెలియని నువ్వు ఎంత ఓపికగా ఉన్నావో నేను చూపిస్తాను నీ సంగతి ఏంటి, నేను తీర్చుకుంటాను నీ పగ, నేను మాట్లాడతాను నీ పక్షంగా, నేను యుద్ధం చేస్తాను నీ పక్షంగా. నువ్వు మారు మనస్సుకు తగిన ఫలాన్ని ఏం చేయాలట? ఫలిస్తున్నామా బిడ్డ? ప్రభు వాక్యం చెబుతోంది కదా, ఏ విషయంలో మీరు దుర్మార్గులు, ఏ విషయంలో ఈడు ఫలానా, ఏ విషయంలో వీళ్ళు ఇది అని అంటా ఉన్నారో ఆ విషయంలోనే నువ్వు మారావు అని వాళ్ళు చెప్పాలట. హల్లెలూయా. అందుకని కీర్తనలో రాయబడింది, నీ పెదవులు కాదు అన్యులే నిన్ను పొగడాలి. హల్లెలూయా. ఎవరు పొగడాలంటే నిన్ను? మనం మెల్ల ఒకటి వేసుకుంటాం, మనమే కొట్టుకుంటాం. షాయాన్ ఠలారాబా. When people looking at you, వాళ్ళు నిన్ను చూసి వాళ్ళు చెప్పాలి నీ కోసం. నిన్ను నువ్వు కొట్టుకుంటే ఏందయ్యా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో ఈ మాట మీతో చెబుతున్నాను. ఈరోజు ప్రభు మీతో మాట్లాడాడు అన్న వాళ్ళు చెయ్యెత్తండి ఒకసారి. స్తోత్రం. ఇంకొక మాట చెప్తున్నా, ఆలకించండి. యేసు ప్రభు పునరుత్థానుడు 500 మంది కనబడ్డారట. వర్తమానం విన్నారా తల్లి? ఎంతమంది కట? 500 మందికి కనబడితే మేడగది మీద ఎంతమంది ఉన్నారు? చదవండి, అపోస్తల కార్యాల్లో రాయబడి 120 మంది. మరి 380 మంది పరిస్థితి ఏంటి? మాకు పాత పద్ధతులే కావాలా, మా రోషాలే కావాలా, మా కోపాలే కావాలా, మేమంటే మాట పడం. ఇంకా ప్రభు అలా ఉంచలేరు. హల్లెలూయా. నేను తగ్గు అన్నప్పుడు తగ్గు, ఏమవుద్ది నీకు? నేను హెచ్చించేవాడు ఆయన కదా. హల్లెలూయా. 120 మందే ఉన్నారట. 120 మంది ఎవరు తెలుసా? నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలు పాటిస్తారు అన్నదానికి లోబడిన వాళ్ళు. ఈరోజు నిజంగా నువ్వు యేసయ్యని ప్రేమిస్తే ఈ మాట నీతోనే ప్రభు చెబుతున్నాడు, ఆయన ఆజ్ఞలకు లోబడు. లోబడిన వాడిని దేవుడు హెచ్చిస్తాడు. ఆమేన్. ఆయన నీతో ఈరోజు చెబుతున్న శ్రేష్టమైన మాట, నిజంగా నువ్వు తప్పింపబడితే నిజంగా నువ్వు దేవుని నిజంగా తప్పించిన దేవుని నిజంగా ప్రేమిస్తే, నిజంగా ఆయన స్వరాన్ని ఈరోజు నువ్వు వింటా ఉంటే, ఆయన నీతో ఖచ్చితంగా చెప్తున్నమాట, నువ్వు మారు మనసు పొందావు, దానికి తగిన ఫలాన్ని, 9 గుణాలు కలిగిన ఫలాన్ని నువ్వేం చేయాలా? ఫలించాలా. ఈ ఫలం ఎవరికి కనబడాలట? చూస్తున్న వాళ్ళందరికీ కనబడాల. హల్లెలూయా. మరొక మాట చెప్పి నేను ముగిస్తాను. యేసు ప్రభు అంజూరపు చెట్టు దగ్గర ఏం చూడడానికి వెళ్ళాడట? గట్టి చెప్పాలి. ఫలాలు ఎప్పుడు కాస్తాయి? అది మొక్క ఫలాలు కాస్తుందా? చెట్టే కదా ఫలాలు. యేసు ప్రభు వేరెంత చూడలేదు. నేను మళ్ళా చెప్తున్నాను, వేరెంత అని ఆయన చూడలే. ఆయన చూసింది ఏంటట? చాలా మంది చెప్పేటువంటి ఈ మాట, చాలా మంది దుంప క్రైస్తవులు ఉంటారు. ఏ క్రైస్తవులు అన్నా చెప్పండి తల్లి. వీళ్ళు ఫలం ఎక్కడరా అంటే కిందనే, లోపలే, మా లోపలే, మా లోపలే. అది బయటికి ఏమీ కనిపించదు, ఎప్పుడు కూడా కనిపించదు. ఏమర్రంటే మేము ఎంత ఫలిస్తున్నాం మీకు తెలుసా అని అంటారు. ఇంకా గట్టిగా మాట్లాడితే మేము ఎంత ప్రార్థన చేద్దాం మీకు తెలుసా? అరే అది ప్రభు చూసుకుంటాడు. కానీ ఆయన ఒక మాట అడుగుతున్నాడు, నీ ఫలము ఎవరికి కనిపించాలా? నువ్వెందులో ఫలానా అని మంచి చెడ్డ పేరు ఒకప్పుడు ఉండేదో అది జనములకు తెలియనివ్వమన్నాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు ఈ మాట అన్న వారందరూ దయచేసి దుంప క్రైస్తవులుగా ఉండొద్దు, ఫలాలు కలిగిన క్రైస్తవులుగానే ఉండండి. హల్లెలూయా. ప్రభు దుంప నెతకలేదు, ఫలాన్నే నెతికాడు. దుంపలు ఎక్కడ కాస్తా తెలుసామా మీకు? లోపల ఎవరికి కనిపించదు అది. ఆమేన్. ప్రభు అంటా ఉన్నాడు, మీరు ఫలానా అని కనిపించాలి. హల్లెలూయా. మిమ్మల్ని గుర్తుపట్టాలా, మిమ్మల్ని బట్టి తండ్రి నామం మహిమపరచబడాల. హల్లెలూయా. అలాంటి ధన్యత దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.